శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని స్వామి శేషాచలం చట్టి విశ్వోదయ బాలికల ఉన్నత పాఠశాల నందు 2025-26వ విద్యా సంవత్సరం గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు మౌలిక వసతులు కల్పిస్తూ ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్, టెక్స్ట్ బుక్లు, బ్యాగు మరియు బెల్టు, షూ తదితర కిట్లను అందజేస్తున్నట్లు కావలి ఎంఈఓ వెంకట సుబ్బయ్య ఆయా పాఠశాలలకు విద్యా సామాగ్రిని తరలిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థిని విద్యార్థులకు తమ యొక్క ఉజ్వల భవిష్యత్తుకు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు విద్యాపకరణాలను అందచేయటం, వారి చదువు పట్ల చూపుతున్న ప్రత్యేక శ్రద్ధను కావలి ఎంఈఓ వెంకట సుబ్బయ్య ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను విద్యార్థిని విద్యార్థులకు చేస్తున్న సేవలను అభినందిస్తూ కృతజ్ఞతలు తెలిపారు.
ధర్మరాజుని పాత్ర ఏమని తెలియజేస్తుంది మనకు? తల్లిదండ్రులను గౌరవించాలి. ఇక్కడ కౌశికుడు ఏం చేస్తాడు? గృహస్థాశ్రమ ధర్మాన్ని, అంటే తన యొక్క తల్లిదండ్రులను గాలికి వదిలేసి జ్ఞానాన్ని బట్టలను ఇస్తున్నాడు. తన యొక్క ఇంటిలో సుగంధ పరిమళ తైలంతో నిండినటువంటి, సువాసన వెదజల్లుతున్నటువంటి గదిలో తన యొక్క తల్లిదండ్రులను ఉంచి ఉన్నత ఉన్నతమైన ఆసనాల మీద కూర్చోండబెట్టాడు. ఇక్కడ ధర్మవ్యాధుడు ఏం చేశాడు? తల్లిదండ్రులకు అధికమైన ప్రాధాన్యతను ఇచ్చాడు. కానీ నేటి రోజుల్లో ఏం చేస్తున్నారు? తమ ఉద్యోగాల పేరిట ఉన్నటువంటి తల్లిదండ్రులను తీసుకెళ్లి వృద్ధాశ్రమాలలో వదిలివేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? మన అమ్మా నాన్న ఎంతమంది, ఒక తల్లిదండ్రులకి ఎంతమంది బిడ్డలున్నా సరే ఆ బిడ్డలందరినీ, ఒక తల్లిదండ్రులకు 11 మంది బిడ్డలు ఉన్నారు అనుకో, ఈ 11 మందిని ప్రేమగా సమానంగా తల్లిదండ్రులు చూసుకుంటారు. అదే 11 మంది బిడ్డలు ఈ ఇద్దరు తల్లిదండ్రులు చూసుకునే దానికి ఏమైపోతుంటారు? కష్టపడిపోయి ఏం చేస్తుంటారు? వృద్ధాశ్రమాల్లో వదిలేస్తుంటారు. మొన్నటికి మొన్న చూసినట్లయితే కొడుకులు ఇద్దరు కలిసి తల్లిని ఏం చేశారు? బస్ స్టాండ్ లో వదిలిపెట్టేశారు, మేము చూడలేము అనేసి. అక్కడ ఏమైపోయింది? కూతురు వచ్చి తీసుకెళ్ళింది. కాబట్టి ఈ వృద్ధాశ్రమాలలో తల్లిదండ్రులను వదిలివేయడం ఎంతవరకు కరెక్టు?
అందరికీ నమస్కారం అండి. నేను కావలి ఎంఈఓగా పనిచేస్తున్నాను.
మీ పేరు చెప్పండి సార్.
వెంకట సుబ్బయ్య. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు విద్య పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని విద్యార్థులందరూ కూడా బాగా చదవాలి, బాగా ఎదగాలి అనేటువంటి పట్టుదలతో శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లని విద్యార్థులకి సరఫరా చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. అందులో కావలి మండలంలో మొత్తం 120 స్కూల్స్ ఉన్నాయి. మనకు మెటీరియల్ దాదాపు అన్ని స్కూళ్ళకు సంబంధించిన మెటీరియల్ వచ్చేసింది. మొత్తం విద్యార్థులు 11,000 మంది విద్యార్థులు ఉన్నారు. అందరికీ కావలసినటువంటి టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, అట్లాగే షూ కానీ, బ్యాగ్స్ కానీ, యూనిఫాము, బెల్ట్లు అన్నీ కూడా రావడం జరిగింది. మనం మా స్టాక్ పాయింట్ నుంచి అన్ని పాఠశాలకు కూడా సరఫరా చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ సంవత్సరం చాలా వస్తువులు, బ్యాగ్స్ కానీ షూ కానీ చాలా నాణ్యతగా ఉన్నాయి, బాగున్నాయి. ఈ విషయాన్నంతా కూడా మనం అందరికీ కూడా ముఖ్యమంత్రి గారికి మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. కాబట్టి ఏంటంటే
ఈ విద్యా సంవత్సరానికి విద్యార్థిని విద్యార్థులకు బుక్స్ మరియు కిట్కు సంబంధించి రావాల్సిన ఇంకేమైనా ఉన్నాయా? ఏ ఏ క్లాస్ నుంచి ఏ ఏ క్లాసుల వరకు ఈ కిట్ పంపిణీ చేస్తున్నారు?
మేము ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు విద్యార్థులందరికీ కిట్ పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ అన్నీ వచ్చాయి. ఒక్క ప్రైమరీ స్కూల్ అంటే 1 to 5th class తప్ప 1 to 5th క్లాస్కి బ్యాగ్స్ మాత్రం రాలేదు. అవి రేపుగా ఎల్లుండి వస్తాయన్నారు. వచ్చిన వెంటనే పాఠశాల చేరవేయడం జరుగుతుంది సార్.
మిడ్ డే మీల్స్ ఎలా ఉంది సార్?
మిడ్ డే మీల్స్ గత ప్రభుత్వం కంటే కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. ఎందుకంటే మేము 12వ తారీఖు నుంచి గవర్నమెంటు సన్న బియ్యంని సప్లై చేస్తుంది. పిల్లలందరికీ కూడా చాలా బాగుందని చెప్తున్నారు. మేము కూడా చాలా స్కూల్స్ కొన్ని చూసినట్టయితే రైస్ చాలా బాగుంది. పిల్లలు ఆహ్లాదకరంగా, రుచికరంగా భోజనం తింటున్నారు సార్.
Right sir, close.